పలమనేరు ప్రజలకు ఒక గొప్ప శుభవార్త. సాఫల్యం అనే అంశంపై ఒక గొప్ప బహిరంగ సభ. తేదీ 2024 ఫిబ్రవరి 21, బుధవారం సాయంత్రం 6:30. స్థలం SVCR Government Degree College ground, Gudiyatham Road, Palamaner, Chittoor district. ఒక మనిషిగా తన బాధ్యత ఏమిటో తెలుసుకోవడమే ప్రతి మనిషి జీవితానికి సాఫల్యం. ఓడిపోతే గెలవడం నేర్చుకోవాలి. మోసపోతే జాగ్రత్తగా ఉండటం నేర్చుకోవాలి. చెడిపోతే ఎలా బాగుపడాలో నేర్చుకోవాలి. గెలుపును ఎలా పట్టుకోవాలో తెలిసిన వాడికంటే ఓటమిని ఎలా తట్టుకోవాలో తెలిసినవాడే గొప్ప. వైఫల్యంతో వెనుతిరిగేవారు కొందరు, పట్టుదలతో అక్కడి నుండి మొదలుపెట్టేవారు ఇంకొందరు. ఎక్కడ నుండి మొదలుపెట్టామనేది ముఖ్యం కాదు, ఎక్కడ ముగించామన్నది ముఖ్యం. ప్రతి మనిషి తన జీవితంలో సక్సెస్ అవ్వాలనుకుంటాడు. కానీ ఆ సక్సెస్ ఎలా దరిచేరుతుందో తెలుసుకునే ప్రయత్నం చెయ్యరు. కాబట్టి ఆ సక్సెస్ గురించి తెలుసుకోవడానికి ఈ కార్యక్రమానికి తప్పకుండా హాజరవ్వండి. ప్రసంగించబోయే వక్త ప్రముఖ మోటివేషనల్ స్పీకర్, గౌరవ doctorate, gold medalist, Pratibha Ratna award గ్రహీత బ్రదర్ సిరాజ్, founder president of Peace Message Foundation.
నిన్ను పుట్టించిన దేవుడు నువ్వు ఎలా ఉండాలో అలా నిన్ను పుట్టించాడు. నన్ను పుట్టించిన దేవుడు నేను ఎలా ఉండాలో నన్ను అలా పుట్టించాడు. నిన్ను పుట్టించింది ఒక ఇంజనీర్ కాదు, ఒక సైంటిస్ట్ కాదు, ఒక ప్రొఫెసర్ కాదు. నిన్ను పుట్టించింది నీ సృష్టికర్త. నువ్వు ఎలా ఉండాలో అలాగే నిన్ను పుట్టించాడు. ఎదుటి వ్యక్తుల్ని చూసుకొని నువ్వు నీలో బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఒకరిని చూసి ఆయన ఆజానుభావుడండి, ఆమె చూసావా ఎంత అందంగా ఉందో, ఎంత కలర్ఫుల్ గా, ఎంత తెల్లగా ఉందో, అమ్మాయిని చూసావా వాళ్ళ యొక్క పేరెంట్స్ ఎన్ని డబ్బులు ఉన్నాయో, చాలా డబ్బులు ఉన్నాయి వాళ్ళ దగ్గర, వాళ్ళ నాన్న కారులో వస్తాడు, వాళ్ళకి బాగా పొలాలు ఉన్నాయి, మంచి మంచి ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, డబ్బులు బాగా ఉన్నాయి. కానీ దేవుడు మీకు ఎంత ఇవ్వాలో అంత ఇచ్చేశాడు. మీరు ఎలా ఉండాలో అలా ఉన్నారు. దాన్ని యాక్సెప్ట్ చేసుకోండి, చాలా హ్యాపీగా ఉంటారు, చాలా హ్యాపీగా.
తేదీ ఫిబ్రవరి 21, 2024, బుధవారం సాయంత్రం 6:30. అంశం సాఫల్యం. స్థలం SVCR Government Degree College ground, Gudiyatham Road, Palamaner, Chittoor district. స్త్రీలకు ప్రత్యేక ఏర్పాట్లు కలవు.